శాంతి భద్రతల పరిరక్షణ, అసాంఘిక శక్తుల ఆట కట్టించడమే తమ ముందున్న లక్ష్యమని తిరుపతి జిల్లా నూతన ఎస్పీ మాలికా గార్గ్ తెలిపారు. తిరుపతి జిల్లా నూతన ఎస్పీగా మాలికా గార్గ్ సోమవారం బాధ్యతలు స్వీకరించారు. బాధ్యతల స్వీకరణ అనంతరం ఆమె మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. అంతకుముందు ఆమెకు పలువురు పోలీసు అధికారులు స్వాగతం పలికి పుష్పగుచ్ఛాలను అందించి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఇక్కడ తిరుపతి ఎస్పీగా ఇప్పుడు ఈ కరెంట్ టైమ్స్లో నా మెయిన్ ప్రయారిటీ, టాప్ ప్రయారిటీ ఉంటుంది ఈ smooth conduct of upcoming elections. So రాబోయే ఎలక్షన్స్ ఏం ఇబ్బంది లేకుండా, ఏం లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా, ఫ్రీ అండ్ ఫేర్ మేనర్లో as a visualize in our Indian constitution. So అది నేను దాని మీద చాలా ఫోకస్ పెడతాను. సో దానికి మొత్తం ప్లానింగ్, బందోబస్త్ schemes, criticality, vulnerability mapping, force deployment ఎలా ఉండాలి, ఏమేం last law and order issues ఉన్నాయి, దానికి ఇంపాక్ట్ ఇప్పుడు ఉండొచ్చు, అవి అన్నీ స్టడీ చేసి then ఇంకా steps, for example binding over of trouble mongers, deposit of arms, execution of warrants, ఇవి అన్నీ చక్కగా చేసి స్మూత్గా ఎలక్షన్స్ నడిపించాలి along with the entire district administration. అది నా మెయిన్ గోల్ ఉంటుంది. దాంతోపాటు ప్రపంచంలో తిరుపతి tirumala ఒక హైలీ ఇంపార్టెంట్ ప్లేస్, చాలా ఫేమస్ ప్లేస్ అది. చాలామంది పిల్గ్రిమ్స్ ఇక్కడ చాలా ఆశలతో వస్తారు. డిఫరెంట్ చాలా హెవీ ఫుట్ఫాల్ ఉంటుంది ఇక్కడ. సో మన పిల్గ్రిమ్స్ the safety, security, inconvenience లేకుండా వాళ్ళకి కూడా, ప్లస్ లోకల్ పబ్లిక్ ఇక్కడ తిరుపతిలో ఎవరు ఉంటారు వాళ్ళకి కూడా ఏం ఇన్కన్వీనియన్స్ లేకుండా మనం ఎలా స్మూత్గా ఇవి అన్నీ చేయగలుగుతాము, అది కూడా నా చాలా ఫోకస్ ఉంటుంది.